నమస్కారం, నా పేరు డాక్టర్ సల్లా విజయ్ కుమార్. ఈరోజు మన అంశంలోకి వెళ్ళే కంటే ముందుగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అది గూగుల్కి సంబంధించి. మనం గూగుల్లో ఏదైనా ఒక విషయాన్ని సెర్చ్ చేస్తున్నప్పుడు కేవలం గూగుల్ సెర్చ్ అనేటువంటి ట్యాబ్ని మాత్రమే వాడతాం. ఆ పక్కన ఉన్నటువంటి I'm feeling lucky అనేటువంటి దాన్ని మాత్రం మనం ఉపయోగించాం. దాని గురించి ఈరోజు చెప్పుకుందాం. మనము ఏదైనా ఒక అంశాన్ని సెర్చ్ చేస్తున్నప్పుడు I'm feeling lucky అనేటువంటి ట్యాబ్ని మనం ప్రెస్ చేసినట్లయితే డైరెక్ట్ ఆ అంశానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కానీ వీడియో కానీ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందన్నమాట. ఎలాంటి రిజల్ట్స్ మనకు చూపించదు. అంటే మనకు సమయం అనేటువంటిది ఆదా అవుతుంది. ఇక్కడ మనం కవితా విజయం అని టైప్ చేసి I'm feeling lucky అని ప్రెస్ చేస్తే మనకు కవితా విజయానికి సంబంధించినటువంటి ఈ ప్రోమో అనేటువంటిది ఓపెన్ అయింది. దీనివల్ల మనకు కొంత సమయం ఆదా అవుతుంది. ఇక ఈనాటి అంశంలోకి వెళ్తే పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వారు పుస్తక ముద్రణ కోసం ప్రకటన అనేటువంటిది ఇచ్చారు. ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి కవులు, రచయితలు తమ పుస్తకాలను ప్రచురించదలిచినటువంటి వారు ఈ నెల 31లోగా పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఈ ప్రకటన సారాంశం. ఇప్పుడు మనం గూగుల్ని ఓపెన్ చేసి తెలుగు యూనివర్సిటీ అని టైప్ చేసి I'm feeling lucky అనే ట్యాబ్ని మనం ప్రెస్ చేయగానే ఇంతకుముందు చెప్పినట్లుగా డైరెక్ట్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. చూసారు కదా, మనం డైరెక్ట్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోయాం. ఇక చూడండి, ఇది తెలుగు విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి వెబ్సైట్. ఈ వెబ్సైట్లో మన తెలుగు యూనివర్సిటీకి సంబంధించినటువంటి మిగతా రకరకాలైనటువంటి మనం ప్రకటనలు మనం చూడవచ్చు. ఇక్కడ డౌన్లోడ్స్ అండ్ నోటిఫికేషన్స్ అనేటువంటి విండో కనిపిస్తుంది కదా, అక్కడ book publishing grant application form అని ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ని మనం ముందుగా డౌన్లోడ్ చేసుకోవాలి. అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేయండి ఒకసారి. అక్కడ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి వాళ్ళని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నంబర్లు ఉంటాయి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే సంప్రదించవచ్చు. ఇక్కడ దరఖాస్తు ఎవరు చేస్తున్నారు, వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క చిరునామా, పుట్టిన తేదీ, వయస్సు, దరఖాస్తుదారుని యొక్క వృత్తి, సంవత్సర ఆదాయము, ప్రస్తుతం ప్రచురిస్తున్నటువంటి పుస్తకం పేరు, ఆ డిటిపిని కూడా ఇక్కడ ఖచ్చితంగా మనకు దీనికి జత చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇతర ఏమైనా ముద్రిత రచనలు ఉన్నట్లయితే వాటి పేర్లు మాత్రం ఇస్తే ఇక్కడ మనకు సరిపోతుంది. గ్రంథం ఏ ప్రక్రియకు చెందిందో ఆ ప్రక్రియ రాయాలి. గ్రంథం ఎంత సైజులో మనం ముద్రిస్తున్నాము అనేటువంటి వివరాలు రాయాలి. ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది ఒక కొటేషన్ అనేటువంటిది మనం ఖచ్చితంగా మనము అక్కడ పేర్కొనాలి. ఆ కొటేషన్ని కూడా మనము ఈ ఫామ్తో పాటు సబ్మిట్ చేయాలి. అంతకుముందు తెలుగు యూనివర్సిటీ నుంచి ఏమైనా ఆర్థిక సాయం లభించిందా వంటి వివరాలు కూడా అక్కడ రాయాలి. ఆ తర్వాత రచయిత యొక్క డిక్లరేషన్లో ఇక్కడ మనము సంతకం చేయాలి. ఇక నియమ నిబంధనల విషయానికి వచ్చినట్లయితే తెలుగు సాహిత్యంలోని వివిధ ప్రక్రియలకు చెందినటువంటి సృజనాత్మకత, విమర్శ, పరిశోధనాత్మక రచనలన్నింటికీ ఆర్థిక సహాయం అనేటువంటిది వీరు ప్రకటించారు. రచనలు తెలుగు భాషలో ఉండాల్సినటువంటి అవసరం లేదు, ఏ భాషలో అయినా ఉన్నా పర్లేదు. కాకపోతే అవి మన భాష, సంస్కృతి, చరిత్రను ప్రతిబింబించాలనేటువంటి నిబంధన అనేటువంటిది విధించారు. ఆ తర్వాత తెలుగు భాషా సాహిత్యాలకు తోడ్పడేటువంటి అనువాదాలకు కూడా అర్హత ఉంది అని చెప్పేసి మూడో నిబంధన మనకు తెలియజేస్తుంది. అంటే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినట్లయితే ఆర్థిక స్తోమత లేని వారికి మొట్టమొదటి ప్రాధాన్యం ఉంటుందనేటువంటిది మనం గమనించాలి. ఇక ఐదో నిబంధన ప్రకారం ప్రచురణ సంస్థల ద్వారా మనం ముద్రించకూడదు, స్వీయ ముద్ర అనేటువంటిది చేసుకోవాలి. కనీసం 50 పేజీలకు తగ్గకుండా ఉండాలి అనేటువంటిది ఆరో నిబంధన. సిద్ధాంత గ్రంథాలు అయితే విశ్వవిద్యాలయాల నుంచి అనుమతి పత్రాన్ని విధిగా దరఖాస్తుకు జతపరచాలి. ఒకవేళ మీ దగ్గర డిటిపి చేసినటువంటిది లేకుండా చేతిరాతతో ఉన్నట్లయితే దాని యొక్క జిరాక్స్ను కూడా మనం పంపించవచ్చు. తొమ్మిదో నిబంధన ప్రకారం ఆర్థిక సహాయం పొందిన వాళ్ళు మళ్ళీ 5 సంవత్సరాల వరకు అప్లై చేసుకోకూడదు. 10వ నిబంధన ప్రకారం మనము ఎన్ని రచనలైనా పంపుకోవచ్చు, కాకపోతే ఒక రచనకు మాత్రమే ఆర్థిక సహాయం అనేటువంటిది ప్రకటిస్తారు. 11వ నిబంధన ప్రకారం ఒక పుస్తకం అచ్చైన 10 సంవత్సరాలు దాటిన తర్వాత ఆర్థిక సహాయానికి అర్హమవుతుంది. ఆర్థిక సహాయం మంజూరు చేసిన తర్వాత నిర్ణీత గడువులోగా మనము ఈ ప్రతుల్ని మనం యూనివర్సిటీకి సబ్మిట్ చేయాలి. 14వ నిబంధన ఇది ఖచ్చితంగా పాటించాలి. టైటిల్ ఇన్నర్ పేజీ ఉంటుంది కదా, ఇన్నర్ టైటిల్లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఆర్థిక సహాయంతో ముద్రితం, పుస్తకంలోని అభిప్రాయాలు రచయిత స్వంతం, వాటితో విశ్వవిద్యాలయానికి ఎలాంటి బాధ్యత లేదు అని ఖచ్చితంగా ముద్రించాలి. ఇక 15వ నిబంధన ఆర్థిక సహాయం మంజూరైన తర్వాత ఎలాంటి మార్పులు అనేటువంటి చేయకూడదని చెప్తుంది. 16వది గ్రాంటు విషయంలో తుది నిర్ణయం విశ్వవిద్యాలయం. 17 ఆర్థిక సహాయం కోసం అందజేసిన మీ రాతప్రతిని ఒకవేళ మీరు సహాయం మంజూరైంది లేదని తెలిసిన తర్వాత 15 రోజుల్లో మనం తిరిగి తీసుకెళ్ళవచ్చు. కొటేషన్లో పేర్కొన్న పుటల సంఖ్య ఏమైనా తగ్గినట్లయితే సొమ్ము కూడా తగ్గుతుందనేటువంటి నిబంధన 18వ నిబంధన. ఇక సూచనల విషయానికి వస్తే పుస్తక ముద్రణకి ఎంత ఖర్చు అవుతుందో ఏదైనా ప్రింటింగ్ ప్రెస్ నుంచి కొటేషన్ జతపరచాలి. ఆ తర్వాత సంక్షిప్తంగా మన బయోడేటా ఫామ్ కూడా జత చేయాలి. ఇంకా దరఖాస్తుతో పాటు మనము తిప్పి పంపడానికి అవసరమయ్యేంత స్టాంపులతో కూడినటువంటి చిరునామా ఉన్నటువంటి ఒక కవర్ కూడా మనము జత చేయాలి. ఈ నియమ నిబంధనల ప్రకారం సవ్యంగా లేనటువంటి దరఖాస్తును తిరస్కరించడం జరుగుతుందని నాలుగో సూచన చెబుతుంది. ఇది ఈ ఆర్థిక సహాయానికి సంబంధించినటువంటి దరఖాస్తు ఫారము. ఈ దరఖాస్తు ఫారాన్ని పూర్తి చేసిన తర్వాత తెలుగు విశ్వవిద్యాలయానికి వెళ్ళైనా ఇవ్వచ్చు, లేదా పోస్ట్ ద్వారా అయినా 31వ తేదీ లోపు కాబట్టి చేతి బై హ్యాండ్ ఇవ్వడమే ఉత్తమం.